క్లాప్ డ్రైవర్లకు 10 నెలల జీతాలు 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 క్లాప్ డ్రైవర్ కడుపులు కొడుతున్న అధికారులు క్లాప్ డ్రైవర్ కొడుతున్న అధికారులు క్లాప్ డ్రైవర్ కడుపులు కొడుతున్న అధికారులు క్లాప్ డ్రైవర్ కడుపులు కొడుతున్న సంస్థ నశించాలి.
ఇవ్వాలి. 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 నశించాలి. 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 నశించాలి.
కాంట్రాక్ట్ సంస్థ కాంట్రాక్ట్ కార్మికులని కాంట్రాక్టర్ని సస్పెండ్ చేయాలి.
నశించాలి.
కాంట్రాక్టర్ని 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 క్లాప్ డ్రైవర్ కాంట్రాక్టర్ని కాంట్రాక్టర్ని క్లాప్ డ్రైవర్ కాంట్రాక్టర్ని 10 నెలల జీతాలు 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 పిఎఫ్లో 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 మా కడుపులో మా కడుపులో మా కడుపులో మా కడుపులో 10 నెలల జీతాలు 10 నెలల జీతాలు 10 నెలల జీతాలు కాంట్రాక్ట్ పైన చర్యలు కాంట్రాక్ట్ పైన చర్యలు ఏజెన్సీ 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 పైన చర్యలు మా కడుపులో మా కడుపులో మా కడుపులో మా కడుపులో మా కడుపులో క్లాప్ డ్రైవర్లు చిత్తూరు నగరపాలక సంస్థ ఎందు తడి చెత్త, పొడి చెత్త అని వేరు చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం గతంలో క్లాప్ డ్రైవర్ని నియమించడం జరిగింది.
సస్పెండ్ చేయాలి. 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 ఇవ్వాలి. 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 కొట్టొద్దు, కొట్టొద్దు. కొట్టొద్దు, కొట్టొద్దు. కొట్టొద్దు, కొట్టొద్దు. కొట్టొద్దు, కొట్టొద్దు. ఇవ్వాలి. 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 తీసుకోవాలి. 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 కొట్టొద్దు, కొట్టొద్దు. కొట్టొద్దు, కొట్టొద్దు. కొట్టొద్దు, కొట్టొద్దు. కొట్టొద్దు, కొట్టొద్దు. కొట్టొద్దు, కొట్టొద్దు.
గతంలో ఉన్నటువంటి క్లాప్ డ్రైవర్లకి ఆ ఏజెన్సీ సరిగా జీతాలు ఇవ్వకుండా వాళ్ళకి సరైన పిఎఫ్ డబ్బులు ఇంతవరకు కూడా చెల్లించలేదు. అయినప్పటికీ కూడా వాళ్ళు పనిచేస్తూ ఉంటే జీతాలు చెల్లించకపోవడంతో వాళ్ళు ఏం తిని బతకాలనే ఉద్దేశంతో ఆ 10 మంది నిలిచిపోయారు. కానీ ఇప్పుడు కొత్తగా చేరినటువంటి క్లాప్ డ్రైవర్లకి 10 నెలల జీతాలు ఇంకా కూడా ఇవ్వలేదు. అంటే వాళ్ళకి పిఎఫ్లు పట్టినారా లేదా అని కూడా తెలియడం లేదు. అందుకోసమే మేము ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. ఈడ ఉన్నటువంటి అధికారులు వెంటనే స్పందించి క్లాప్ డ్రైవర్లు అందరూ కూడా పేదవాళ్ళు, ఒక్క నెల జీతం రాకపోతే అధికారులకు ఎంత ఇబ్బంది ఉందో ఒకసారి ఆలోచించాలి. ఆ విధంగా వీళ్ళకి వచ్చే 17.5 జీతం, తక్కువ జీతం. ఆ తక్కువ జీతంతో వాళ్ళ కుటుంబాలు ఈడుస్తున్న వాళ్ళు బతుకుతున్నటువంటి వాళ్ళు ఈరోజు 10 నెలల జీతాలు ఇవ్వకపోతే వాళ్ళు ఏం తిని బతకాలని కూడా ఏఐటీసీగా మేము ప్రశ్నిస్తున్నాం. అందుకోసమే ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే వాళ్ళకి రావాల్సినటువంటి 10 నెలల జీతాలు, పిఎఫ్ మొత్తం కూడా చెల్లించాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఏఐటీసీ కార్మిక సంఘాలతో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని కూడా అధికారుల్ని, ఈ యొక్క కాంట్రాక్ట్ క్లాప్ డ్రైవర్లకు సంబంధించిన ఏజెన్సీ కాంట్రాక్ట్ని వెంటనే సస్పెండ్ చేయాలా, వాళ్ళని రద్దు చేయాలా, వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళు సక్రమంగా జీతాలు చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం.